హాయ్ గైస్, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసినాను. అదేంటంటే మేము డైలీ హాఫ్ లీటర్ పాలు అయితే తీసుకుంటున్నాము. అది పెరుగు చేసిన తర్వాత అయితే మీగడ ఈ విధంగా అయితే స్టోర్ చేసి పెట్టినా అనమాట ఫ్రిడ్జ్లో ఒక 1 వీక్ నుంచి. ఇది 1 వీక్ మీగడ అనమాట. ఈ 1 వీక్ మీగడనైతే ఇప్పుడైతే మనము వెన్న తీసుకొని వెన్న తర్వాత మనమైతే నెయ్యి చేసుకుందాము. చూడండి, ఫస్ట్ అయితే మిక్సీ జార్ తీసుకొని ఒక గ్లాస్ వాటర్ కూడా పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడైతే మనం ఇవన్నీ తీసుకున్న తర్వాత ఇదైతే మీగడైతే ఫ్రిడ్జ్లోంచి ఒక 5 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి, రూమ్ టెంపరేచర్ వచ్చినంత వరకు. తర్వాత అయితే ఇప్పుడు మనము మిక్సీ జార్లోకి అయితే అంతా వేసేసుకుందాం నీట్గా. ఈ విధంగా వేసుకొని ఒక 1 వీక్లో మనం చేసుకోవడం వల్ల స్మెల్ అనేది రాదనమాట. మనం లేట్ చేసే కొద్దీ నెయ్యి కూడా స్మెల్ వచ్చేస్తుంది. ఒక 1 వీక్ ఒకసారి ఈ విధంగా అయితే కరగబెట్టుకున్నట్లయితే మనకు స్మెల్ అనేది ఉండదు, నెయ్యి కూడా చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. చూడండి, ఈ విధంగా అయితే మీగడ తీసుకున్న తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే పోసుకుంటున్నాను నేను. ఈ హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని మనమైతే మిక్సీ పట్టుకోవాలా. ఒక 2 మినిట్స్ దాకా అయితే పడుతుంది అనమాట. మిక్సీ పట్టుకొని అదంతా వెన్న అనేది ఒక దగ్గర క్లియర్ అవ్వడానికి 2-3 మినిట్స్ అయితే పడుతుంది. ఈ విధంగా అయితే మనం మిక్సీ పట్టుకుండేసి పక్కన అయితే పెట్టేద్దాం. అలాగే మేము ముందైతే కర్డ్ తెచ్చుకుంటాను 40 రూపీస్ ఇచ్చి డైలీ. అది ఒక పూటకే సరిపోతానింది. నెక్స్ట్ ఏంటంటే 1200 1300 అవుతుంది మంత్లీ. ఇప్పుడైతే మేము డైలీ ఒక హాఫ్ లీటర్ పాలు తెచ్చుకున్నాను. మంత్లీ ఒక 900తో మనం డైలీ పాలు తాగొచ్చు, పెరుగు తినచ్చు అనమాట. చూడండి, ఈ విధంగా అయితే మనం ఇది మిక్సీ పట్టుకున్న తర్వాత అయితే 2 మినిట్స్ అయితే పక్కన పెట్టుకుందాము. ఈ 2 మినిట్స్ పక్కన పెట్టుకుంటే ఆ వెన్న అనేది అంతా ఒక దగ్గరికి అయితే క్లియర్ అవుతుంది. ఈ విధంగా అయిన తర్వాత మనం కొద్ది కొద్దిగా అయితే ఈ విధంగా వాటర్ పిండేసి ప్యాన్ లేక్ అయితే వేసేసుకుందాము. ఇది కూడా ఎందుకు వీడియో తీసి పెడుతున్నానంటే ఎవరికైనా యూజ్ అవుతుంది అనే కారణంతో తీసి పెడుతున్నాను. ఇంతకుముందు అయితే నాకు ఎప్పుడు రాదు ఇది చేసేది, ఫస్ట్ టైం అనమాట. ఇంతకుముందు ఒక 1 వీక్ ముందు అయితే కొద్దిగా అయితే చేసినాను. తర్వాత మా ఇంటి పక్కన వాళ్ళని అడిగి తెలుసుకొని చేసినాను అనమాట. ఈరోజు అయితే చేస్తాను, ఒక వీడియో తీసి యూట్యూబ్లో పెడదామనే కారణంతో చేసినాను అనమాట. చూడండి, ఈ విధంగా అయితే మొత్తం మీ వెన్న అయితే తీసేసుకున్నాను. ఇది వెన్నలాగా కూడా తినచ్చు మనము, ఏం ప్రాబ్లం లేదు. కాకపోతే నెయ్యి అయితే ఇంకా బాగుంటుందని చెప్పి నెయ్యి కరగబెడుతున్నాను అనమాట. ఆ వాటర్ వేసి ఆ వాటర్ వంపేసుకుంటే మజ్జిగ అనేది పక్కకి వెళ్ళిపోతాయి అన్నమాట. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ఆ ప్యాన్ స్టవ్ మీద అయితే పెట్టేసుకుందాము. ఒక 2 మినిట్స్ అయితే పడుతుంది అది కరగడానికి, ఎల్లో కలర్గా మారడానికి.
ఇంకోటి ఏంటంటే ఇక్కడ తమలపాకు దొరకదనమాట. మన సైడ్ అయితే ఇది కాంచేటప్పుడు తమలపాకు వేస్తారు, స్మెల్ ఇంకా బాగా వస్తుంది అనే కారణంతో ఇక్కడ దొరకవు అవి. అందుకే నేను మామూలుగానే కాంచుకుంటున్నాను అనమాట. అదే మనం బయట తెచ్చుకొని నెయ్యి తింటే దాంట్లో మిక్సింగ్ ఉంటాయన్నమాట, డాల్డా కానీ ఆయిల్ కానీ ఏదన్నా. ఇదైతే న్యాచురల్గా బాగుంటుంది అనే కారణంతో ఇప్పుడైతే పాలు తెచ్చుకొని ఒక హాఫ్ లీటర్లు హాఫ్ పాలు తాగి హాఫ్ పెరుగు చేసుకుంటున్నాం అనమాట. ఈ విధంగా అయితే నెయ్యి అయితే ఈ కలర్ మారిన తర్వాత అయితే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. నేను ఇంతకుముందు 1 వీక్ ముందు కూడా కాగబెట్టింటే ఒక గ్లాస్ వచ్చిందనమాట, చిన్న టీ గ్లాస్ అంతా. సో ఇప్పుడు కూడా చల్లారిన తర్వాత అయితే మనం దీంట్లోకి అయితే మనం ఫిల్టర్ చేసేసుకుందాం ఈ నెయ్యిని. చల్లారిపోయింది చూడండి, కలర్ కూడా చేంజ్ అయింది. ఫిల్టర్ చేసుకుందాం ఇప్పుడు. ఈ విధంగా అయితే కొద్ది కొద్ది వేసుకుంటూ ఫిల్టర్ చేసేసుకున్నాను అనమాట. చాలా స్మెల్ కూడా చాలా బాగా అంటే చాలా బాగా వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. నచ్చినట్లయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఒకవేళ మీకు యూజ్ అనిపించేడు అంటే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇంతవరకు అయితే ఎవరైతే సపోర్ట్ చేసినారో వాళ్ళందరికీ thank you so much అండి. చూడండి, ఫైనల్గా అయితే ఫిల్టర్ చేసేసుకున్నాను. ఒక టీ గ్లాస్ పైన వచ్చిందనమాట. ఈ విధంగా మీగడ తినడానికి ఇష్టపడిన వాళ్ళు పక్కకు తీసి పెట్టేసి ఈ విధంగా నెయ్యి చేసుకున్నట్లయితే మనమైతే ఇష్టంగా రైస్ లేక్ కానీ కర్రీస్ లేక్ కానీ ఏమన్నా బిర్యానీ కానీ ఇలాంటివి చేసేటప్పుడు కానీ యూజ్ చేసుకోవచ్చు. చాలా మంచి స్మెల్ వస్తుంది, అది కాక ప్యూర్గా ఉంటుంది అనమాట ఘీ. ఇది కొనాలనే బయట మనకు ఒక 200 అట్లా పడుతుంది స్టోర్స్లో కానీ కొనాలనుకుంటే. Thank you your support, thanks for watching. అలాగే మన ఛానల్ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, చేసుకోని వాళ్ళు ఎవరన్నా ఉంటే. Thank you your support. ఫైనల్గా అయితే ఘీ అయితే రెడీ అయిపోయింది. Thanks for watching.